ఆన్లైన్లో ఆర్జిత సేవ టికెట్లు జనవరి నెల కోట, లక్కీ డిప్, సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, అష్టదళ పాద పద్మారాధన టికెట్లను పొందడానికి అక్టోబర్ 18వ తేదీ ఉదయం 10 గంటల నుండి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఆన్లైన్లో పేర్ల నమోదుకు అవకాశం. లక్కీ డిప్లో ఎంపికైన భక్తులు అక్టోబర్ 20వ తేదీ నుండి 22వ తేదీ 12 గంటల వరకు నగదు చెల్లించి టికెట్లు పొందవచ్చు. ఆర్జిత సేవ టికెట్లు, కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లను అక్టోబర్ 21వ తేదీ ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ వర్చువల్ టికెట్లను అక్టోబర్ 21వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. అంగప్రదక్షిణం టోకెన్లను అక్టోబర్ 23వ తేదీ ఉదయం 10 గంటలకు విడుదల చేస్తారు. శ్రీవాణి ట్రస్ట్ డోనార్స్ వసతి దర్శనం అక్టోబర్ 23వ తేదీ ఉదయం 11 గంటలకు విడుదల చేస్తారు. వృద్ధులు, వికలాంగుల దర్శనం టోకెన్లు అక్టోబర్ 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు విడుదల చేస్తారు. ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు అక్టోబర్ 24వ తేదీ ఉదయం 10 గంటలకు విడుదల చేస్తారు. తిరుమల తిరుపతిలో వసతి అక్టోబర్ 25వ తేదీ ఉదయం 10 గంటలకు విడుదల చేస్తారు. ఇకపై ttdevasthanams.ap.gov.in ద్వారానే టికెట్లను పొందవచ్చు.